పార్టీలకు అతీతంగా శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ సహకారంతో ఏలూరు నగరాన్ని పూర్తిగా అభివృద్ధి పరుద్దామని నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన బుధవారం మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ ఎజెండాలో పొందుపరిచిన పదకొండు అంశాలు త్రాగునీరు, వీధి దీపాలు, స్కూల్లో పనిచేస్తున్న పార్ట్ టైం స్వీపర్లకు కంటిజెన్సీ ఛార్జీలు, అద్దె భవనాల్లో ఉన్న సచివాలయాల అద్దె చెల్లింపు, అదేవిధంగా కార్పొరేషన్కు ఆదాయం వచ్చే విధంగా పెట్రోల్ బంక్ డీలర్షిప్ తీసుకోవడం వల్ల బంకు నిర్వహణ మూలధనంతో పాటు కమిషన్ కూడా వస్తుందని చెప్పారు. దీంతో సభ్యులందరూ అన్ని అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులను కార్పొరేటర్లు అందరూ కొన్ని రోజుల క్రితం కలిసి నగరాభివృద్ధికి పూర్తిగా సహకరిస్తామని తెలియజేశామని అన్నారు. కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ నగరపాలక సంస్థ అభివృద్ధి విషయంలో ప్రతి విషయాన్ని శాసనసభ్యులు బడేటి చంటి దృష్టిలో పెట్టి వారి ఆమోదంతోనే పనులు చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా అధికారులందరూ కార్పొరేటర్లను గౌరవించాలని చెప్పారు. పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీను మాట్లాడుతూ బడేటి వంశం ఏలూరు నగర ప్రజలకు నాలుగు తరాలుగా సేవలు అందిస్తుందని నూతనంగా ఎన్నికైన బడేటి చంటికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. దివంగత బడేటి వెంకటరామయ్య పేరు మీద పార్కు, దివంగత శాసనసభ్యులు బడేటి బుజ్జి పేరు మీద పార్కు లేదా ఒక దానికి ఆయన పేరు పెట్టాలని సూచించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపల్లి సుధీర్ బాబు, కార్పొరేటర్ల కోఆప్షన్ సభ్యులు, commissioner Sankranti Venkatakrishna, S E M E secretary, M H O, అన్ని సెక్షన్ల అధికారులు, డిఈలు, ఏఈలు తదితరులు పాల్గొన్నారు.
చూద్దాం.
అంశం నెంబర్ తొమ్మిది నిర్వహించబడుతుంది. దీనికి సంబంధించి అంశం నెంబర్ పది, బయట ఉన్నటువంటి వెహికల్స్ కూడా మనం పెట్రోల్గా కనీసం అంటే పెట్రోల్ బంక్ నిర్మించేది ఒక పైసలు, పెట్రోల్ కంటే మూడు వందల ముప్పై పైసలు చెప్పిన కానీ మాత్రం స్టాఫ్ని, మేనేజర్ని మన గౌరవ సభ్యులుగా ప్రవేశ.
అందరికీ నమస్కారం.
గౌరవ కమిషనర్ గారికి, అధికారులకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మొత్తం పదకొండు అంశాలతో ఈ యొక్క కౌన్సిల్ సమావేశంలో మొత్తం ఈ అంశాలన్నీ కూడా మనం ఈ యొక్క అజెండాలో పొందుపరచుకోవడం జరిగింది. మరి త్రాగునీరు కానివ్వండి, అలాగే మరి వీధి దీపాల నిర్వహణకు సంబంధించి, అలాగే స్కూల్స్లో పార్ట్ టైం మరి చేస్తున్నటువంటి స్వీపర్స్కి జీతాలు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, అలాగే మరి సచివాలయాలు మరి అద్దె అద్దెని చెల్లించేటటువంటి అంశం సంబంధించి కానివ్వండి, అలాగే మరి మన కార్పొరేషన్కి ఆదాయం వచ్చే విధంగా మరి పెట్రోల్ మరి భారత పెట్రోలియం వారి ఆ యొక్క పెట్రోల్ బంకుని మనం నిర్వహణకు సంబంధించి ఇవన్నీ కూడా అంశాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ అంశాలన్నీ కూడా మరి మీ అందరికీ కూడా అజెండాని పంపించడం జరిగింది. మీరందరూ కూడా ఈ అంశాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి అందరూ కూడా ఆమోదం తెలియజేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన గౌరవ మరి నూతనంగా ఎన్నికైనటువంటి మన శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారిని కూడా మనందరం కూడా పాలకవర్గం అంతా కూడా కలిసి మరి యొక్క మనందరం కూడా మర్యాదపూర్వకంగా కలిసి ఏలూరు నగర అభివృద్ధికి సంబంధించి మనందరం కూడా మరి సహకారం అందిస్తాం, సహకరిస్తాం అని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది.
లైవ్లో పడిపోతున్నాం, కొంచెం పక్కకు ఎవరేగా తీసేది నువ్వు? లైవ్ వెళ్తుంది. ఏం చేయను ఏం చేయను కొంచెం పక్కకుండు. అయిపోయింది వాయిస్ వాయిస్ అయిపోతే మేమేం చేయము? సరిపోతుంది ఫ్రేమ్లో అని చెప్తుంది.
వారు కూడా తప్పకుండా మనందరం కూడా కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేద్దామని ఆయన కూడా చెప్పడం జరిగింది.
రండి. ఎదరికేముంది ఫ్రేమ్?
మరి ఏలూరు నగరంలో పార్కులు కానివ్వండి, రోడ్లు, డ్రైన్స్, మరి శ్మశాన వాటికి సంబంధించి ఇవన్నీ అభివృద్ధితో పాటు ఏలూరు నగరంలో కలిసినటువంటి ఏడు పంచాయతీలు కూడా వారికి కూడా ఈ యొక్క గోదావరి జలాలు మరి తీసుకొచ్చే విధంగా మన శాసనసభ్యుల వారిని కూడా మరి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి యొక్క అజెండాని మన కౌన్సిల్.
ఆ సమావేశంలో ఏర్పాటు చేసిన బడ్జెట్ ఎలిగేషన్లో పొందుపరిచినటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని ఆ రోజున బడ్జెట్ ఎలిగేషన్లో పెట్టినటువంటి మరి హెడ్ వాటర్ వర్క్స్లో అక్కడ వచ్చేటువంటి సంవత్సరానికి సరిపడా రిపేర్స్ నిమిత్తం కానివ్వండి, అట్లాగే ఏలూరు నగరంలో ఉన్నటువంటి పదిహేడు వేలు స్ట్రీట్ లైట్లకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఏమైనా రిపేర్లు వచ్చినా కొత్త లైట్లు కావాల్సి వచ్చినా వాటి నిమిత్తము, అట్లాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి సంవత్సరానికి మనకి ఏలూరులో నూట అరవై నాలుగు బోర్లు ఉన్నాయి. పంచాయతీల్లో కానివ్వండి, ఎక్కడన్నా కానివ్వండి, ఆ బోర్లు రిపేర్ల నిమిత్తం కానివ్వండి, లేకపోతే డ్రింకింగ్ లీకేజ్ డ్రింకింగ్ వాటర్ సప్లైలో లీకేజ్ కానివ్వండి, దానికి నిమిత్తం దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్కి పెట్టడం జరిగింది. ఆ మూడు అంశాలు అవి గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదం తెలియజేశారు. అట్లాగే మన స్వీపర్స్కి గవర్నమెంట్ నాలుగు వేల రూపాయల చొప్పున ఉన్నటువంటి యాభై నాలుగు మందికి కూడా శాలరీస్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. రెండేమో మన సచివాలయానికి సంబంధించినటువంటి అద్దె బిల్డింగుల్లో ఉన్నాయి కాబట్టి మరి వాటికి రెంట్ ఇదివరకు గతంలో రెండు సార్లు పే చేశాము, మళ్ళీ ఇప్పుడు పే చేయడానికి పెట్టడం జరిగింది. అట్లాగే ఈ డివిజన్లో కూడా ఉంది కార్పొరేషన్ పరంగా. అట్లాగే గతంలో ఈ council hall council hall council మీటింగులకి కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు ప్రమాణ స్వీకారాలకి మాత్రమే తాళాలు తీసి ఉపయోగించాల్సినటువంటి కమ్యూ ఈ కార్పొరేషన్ కౌన్సిల్ హాలు మరి చిన్న చిన్న మీటింగ్లు కూడా ఈ హాల్లో కూర్చోబెట్టి మీటింగ్లు పెట్టి ఈ హాల్ యొక్క ప్రాధాన్యతని తక్కువ చేసేలాగా గతంలో ఆఫీసర్లు అట్లాగే మరి ఎవరన్నా ప్రోద్బలంతో ఈ ఆఫీస్ తీసి పనికి మాలినటువంటి రివ్యూ మీటింగ్లు కూడా కండక్ట్ చేయడం జరిగింది. మరి దీనికి పైన చాలా పెద్ద ఒత్తిడి రావడం జరిగింది. ఈ హాల్ ఓపెన్ చేసి ఇలాంటివి పెడతామేంటని చెప్పి ఆ రోజున దీన్ని కొంచెం కామ్ చేసి అల్లరి లేకుండా కూడా దీన్ని చేయడం జరిగింది. ఇక నుంచి ఈ కౌన్సిల్ హాల్ కౌన్సిల్ సమావేశాలకి కార్పొరేటర్లు కానివ్వండి, ఈ కౌన్సిల్ హాల్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు మాత్రమే ఈ హాల్ ఉపయోగించేలాగా మరి ఈ రోజున కౌన్సిల్లో పెట్టి ఇది తీర్మానం చేయడం జరుగుతుంది. ఆ సబ్జెక్ట్ ఒకటి పెట్టాము. అట్లాగే.